Welcome to Journalist TV. నా పేరు మారెడ్డి నాగేంద్ర రెడ్డి. ప్రస్తుతం ఈరోజు ఒక అంశం మీద చర్చించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కోసం తమ వంతు ప్రయత్నం చేసిన కొంతమంది వ్యక్తులలో పదవీ విరమణ పొందిన అధికారులు కూడా ఉన్నారని చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన కొన్ని ఇబ్బందులు, ఆ తర్వాత పెన్షన్లకు సంబంధించిన సమస్యలు, ఇతరత్ర అన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే తమ సమస్యలు పూర్తిగా పరిష్కారం అవుతాయని చెప్పి ఒక ఆలోచనతోటి కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా నిలిచారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంలో తమ వంతు ప్రయత్నం చేశారు. ఏదైతే మనం చూస్తాం, ఒక్కసారి కనుక చూస్తే 60 నుంచి 65 సంవత్సరాల వయసు ఉన్న వృద్ధులు వీళ్ళు తమ సమస్యల సాధన కోసం, అంటే తాము సర్వీసు మొత్తం మీద 33 సంవత్సరాల పాటు పైసా పైసా కూడబెట్టుకున్న ప్రతి రూపాయి కూడా తమ రూపాయి తమకు ఇవ్వండి మహాప్రభు అంటూ గత 2 ఏళ్ల నుంచి కూడా అధికారుల చుట్టూ తిరిగి విసిగి వేసారిపోయి ఈరోజు తమ ఆందోళన బాట చలో అసెంబ్లీకి పిలుపునిచ్చారు. దాంతో రాష్ట్రంలో ఉన్న 33 జిల్లాలలో ఎక్కడ రిటైర్డ్ ఉద్యోగులు కనపడతారో అక్కడ తెల్లవారుజామున 4 గంటల వరకు పోలీసులు ప్రత్యక్షమయ్యి పోలీస్ స్టేషన్ తరలించడం, లేదా బస్సులలో వెళ్లేందుకు సిద్ధమవుతున్న వాళ్ళని బస్సు దించి పోలీస్ స్టేషన్ తరలించడంతో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 20,000 మంది పెన్షనర్లు తమ గోడు వినని మహాప్రభు అని అధికారుల చుట్టూ తిరిగినా పట్టించుకున్నప్పుడు, మంత్రుల చుట్టూ ఎమ్మెల్యే చుట్టూ తిరిగినా కూడా పని కానప్పుడు చిట్ట చివరికి కోర్టు మెట్లెక్కారు. అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కావచ్చు, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కావచ్చు, మొత్తం 20,500 మంది ఇప్పటి వరకు పదవీ విరమణ పొందారు. ఈ 20,500 మందిలో ఒక 1000 మంది తమ ఆర్థిక ఇబ్బందులు తట్టుకోలేక తమ కుటుంబం రోడ్డున పడే పరిస్థితి ఇబ్బందులను గుర్తించి హైకోర్టు మెట్టెక్కారు. తీరా హైకోర్టు ఆదేశాలు జారీ చేసి వీళ్ళ పెన్షన్ సంబంధించిన డబ్బులు ఇమ్మీడియట్గా ఇవ్వండి అని ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేస్తే కేవలం 250 మందికి మాత్రమే పెన్షన్ రిలీజ్ చేసి మిగిలిన 750 మందికి తిరగాసి పెట్టారు. దాంతో అటు కోర్టు మెట్టెక్కిన వాళ్ళు అధికారుల చుట్టూ తిరుగుతున్నా ఏమాత్రం కూడా పట్టించుకోకుండా ప్రభుత్వం నుంచి నిధులు రానప్పుడు మేమేం చేయాలంటూ చేతి ఎత్తేయడంతో పెన్షన్ల దయనీయమైన పరిస్థితి నిజంగా కన్నీటి పర్యంతం అవుతున్నారు. కొంతమంది ఉద్యోగస్తులు, నిజాయితీగా పనిచేసిన ఉద్యోగస్తులు, లేకపోతే అదనపు ఆదాయం లేని కొన్ని ప్రభుత్వ శాఖలకు సంబంధించిన ఉద్యోగస్తులు రిటైర్ అయిపోయి తమ పిల్లల చదువులకు అప్పులు చేసో లేకపోతే పిల్లల పెళ్లిళ్ళకు అప్పులు చేసిన వాళ్ళు అప్పులు పెన్షన్ తోటి ఏది రిటైర్మెంట్ బెనిఫిట్స్ తోటి అప్పు తీసుకొని ప్రశాంత జీవనం గడుపుదాం అనుకున్న రిటైర్మెంట్ ఉద్యోగస్తుల కాస్త కన్నీళ్ళే మిగిలాయని చెప్పవచ్చు. కేవలం ప్రభుత్వ వైఫల్యం, ప్రభుత్వ ముందు చూపు లేకపోవడం, ఇవన్నీ కలగలిపి కొంతమంది రిటైర్మెంట్ ఉద్యోగస్తుల ఉసురు ప్రభుత్వం తగ్గుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే కొంతమంది ఏదైతే నాకు తెలుసు కొంతమంది ఉద్యోగస్తులు ఫోన్ల ద్వారా తమ బాధను వెలగక్కారు. ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా ఆనాటి మాజీ ముఖ్యమంత్రి జలగం వెంగళరావు ఇలాకాల వేంసూరు మండలంలో పనిచేసి తీరా రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం ఆశతో ఎదురు చూస్తుంటే పిల్లల పెళ్లిళ్ళు చేసి అప్పుల పాలవడం, దాంతోపాటుగా భార్య అనారోగ్యం పాలవడంతో దిక్కుతోచని దయనీయమైన పరిస్థితి కాలం వెల్లిస్తారు. సాక్షాత్తు సదరు రిటైర్ అయిన ఉపాధ్యాయుడు స్వస్థలం డిప్యూటీ సీఎం ఆర్థిక మంత్రి మల్లు భట్టి విక్రమార్క నియోజకవర్గం కావటం కొసమెరుపని చెప్పొచ్చు. అంటే ఎంతమంది ఉసురు తీస్తున్నారో అర్థం కాని పరిస్థితి. ప్రభుత్వ ఉద్యోగులు అంటే ప్రతి ఒక్కరు అవినీతితోటి కోట్ల కోట్ల పడజేసిన వాళ్ళు మాత్రం కాదు. దాంట్లో ఒక 10% 20% మందో లేదా 30% మందో నిజాయితీగా తమ విధులు నిర్వర్తించిన సదరు ఉద్యోగస్తులు రిటైర్మెంట్ అయిన తర్వాత తమకు వచ్చే బెనిఫిట్స్ తోటి ప్రశాంతమైన జీవనం గడపాలి, లేదా ఒక గూడు లాంటిది కట్టుకొని మనవలు మనవలతో ఆడుకోవాలి, అప్పులన్నీ తీసుకొని ఎవరి మీద ఆర్థిక భారం లేకుండా ఉండాలని ఒక ఆలోచన చేసుకున్న రిటైర్ అయిన ఉద్యోగస్తుల పరిస్థితి మరింత ఘోరంగా ఉందని చెప్పొచ్చు. చాలామంది రిటైర్మెంట్ ఉద్యోగస్తుల బెనిఫిట్ సంబంధించి మాట్లాడినప్పుడు ఉద్యోగస్తులకి బాగానే సంపాదించుతారని అనుకుంటున్నా, అసలు సంపాదన లేని వాళ్ళు, జీతాల మీద బతికిన వాళ్ళు కూడా వేలాది మంది ఉన్నారని చెప్పొచ్చు. అటువంటి వాళ్ళ పరిస్థితి ఏందని కూడా ఒకసారి ఆలోచించాలి. అయితే ప్రభుత్వం ఏదో అడపాదడప ఒక బిచ్చం వేసిన వాడికి లెక్క ఒక 500 కోట్లు, 600 కోట్లు, 700 కోట్లు అడపాదడప రిలీజ్ చేసినా వాటికి సంబంధించినవి కూడా పదవీ విరమణ పొందిన ఉద్యోగస్తుల చేతికి రాకపోవడంతో వాళ్ళు గగ్గోలు పెడుతున్నారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే ఈరోజు అసెంబ్లీ ముట్టడి కార్యక్రమానికి పిలుపునివ్వడంతో కురువృద్ధులందరినీ కూడా 65-70 సంవత్సరాలు వృద్ధులని పోలీసులు తమ అదుపులో తీసుకొని పోలీస్ స్టేషన్ కూర్చోపెట్టారు. ఉదయం సాయంత్రం దాకా ఇంకా ఎక్కడ చేజారిపోతారని చెప్పి ఇప్పటికి ఇంకా పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడం, నిజంగా ఎప్పుడు పోలీస్ స్టేషన్ మెట్లెక్కని సదరు రిటైర్ అయిన ఉద్యోగస్తులు కన్నీటి పర్యంతం అవుతున్నారు. తాము ఏం తప్పు చేశాం, తామేం పాపం చేశాం, తాము దాచుకున్న డబ్బులు ఇవ్వండి మహాప్రభు అంటే ఇవ్వలేని దరిద్ర ప్రభుత్వాలు కొనసాగుతున్నప్పుడు మాలాంటి వ్యక్తుల పరిస్థితి ఎవరికి చెప్పుకోవాలి? రిటైర్మెంట్ అయిన తర్వాత ఏదైనా అప్పు అడిగితే అప్పిచ్చే వాళ్ళు కూడా నీకు ఉద్యోగం లేదు కదా, రిటైర్ అయిపోయినావు కదా, నువ్వు ఎలా జీవిస్తావు అంటూ ఇబ్బంది పెడుతున్నారు. అంటే ఏ కోశాన ఎక్కడ కూడా ఒక్క రూపాయి అప్పు పుట్టని దయనీయమైన పరిస్థితి ఎవరికైనా ఉందంటే అది రిటైర్ ఉద్యోగస్తుల పరిస్థితి. వచ్చే పెన్షను వడ్డీలకు కట్టడానికి కూడా సరిపోవట్లేదు, కుటుంబ భారం ఎలా నెట్టుకు రావాలంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పులను సరిదిద్దాలంటే ఇప్పటికైనా రిటైర్మెంట్ బెనిఫిట్స్ సంబంధించిన ఉద్యోగస్తులకు నెలకు ఒక 500 కోట్లు 1000 కోట్లు రిలీజ్ చేస్తూ ఒక ఏడాది పాటు కనుక మెయిన్ స్ట్రీమ్ లైన్ చేయగలిగితే మరో 2 నెలలలో పూర్తిగా రిటైర్ అయిన ఉద్యోగస్తుల బెనిఫిట్ ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టి కేంద్రీకరించాలి. దాంతోపాటుగా ఆర్థిక మంత్రి ఏదైతే డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ఉన్నారో ఉసురు తగులుద్ది కాబట్టి రిటైర్ అయిన ఉద్యోగస్తుల ఉసురు తగలకుండా ఉండాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం రిటైర్ అయిన ఉద్యోగస్తుల సాధక బాధకాలు పరిశీలించి వాళ్ళకి ఎంతో కొంత ముందు ఆర్థిక సాయం అందే విధంగా పూర్తి స్థాయిలో ఒకేసారి బెనిఫిట్స్ మొత్తం ఒక 20 లక్షలు, 30 లక్షలు, 50 లక్షలు ఇవ్వనప్పుడు పార్ట్ ఫైనల్ బిల్లు ఏ రకంగా ఇస్తున్నారో ఆ తరహాలోనే ఒక 25%, 30% అందరికీ సర్దే విధంగా, అంటే సీనియారిటీ ప్రకారం గత 5 సంవత్సరాల క్రితం రిటైర్ అయిన వాళ్ళు, 4 సంవత్సరాలు రిటైర్ అయిన వాళ్ళు, 2 సంవత్సరాల క్రితం రిటైర్ అయిన వాళ్ళు, అట్లా ఆ సీనియారిటీ ప్రకారం చూసి ఆ దిశగా అడుగులు వేసి ఏదైతే కాటికి కాలు చాపారో రిటైర్ అయిన ఉద్యోగస్తులను ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.